ఫ్రెండ్స్, ఈ వీడియో టైటిల్ మీకు ఆశ్చర్యంగా అనిపించి ఉండవచ్చు. అలానే ఈ వీడియోలో ఈ దొంగ బాబాల గురించో చెప్పడం లేదు. పుట్టుకతోనే కొంతమంది దేవుళ్ళ లక్షణాలు కొంతమందిలో కనిపించడంతో వారిని దేవతలు దేవుళ్ళుగా పూజిస్తున్నారు. మరి వీరు నిజంగా వారి వద్దకు వచ్చే భక్తుల కోరికలు తీరుస్తున్నారా లేదా అనే విషయం ప్రక్కన పెడితే వారెవరో మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలానే ఫ్రెండ్స్, మరో విషయం, మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ అమేజింగ్ వీడియోస్ మీకు నా ఛానల్లో చూడాలనుందా? అయితే లేట్ చేయకుండా ఖచ్చితంగా నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇతని పేరు అన్షద్ అలీఖాన్. ఇతని బ్యాక్ ఎలా ఉందో చూడండి. ఇతను ఏ దేవుడితో కంపేర్ చేస్తారో మీరు ఇప్పటికే ఊహించుంటారు. ఇతని విషయంలో మరో ప్రత్యేకత ఏమిటి అంటే ఇతనికి ప్రత్యేకమైన దేవాలయం కూడా ఉంది. ఇతని దీవెనల కోసం వచ్చే భక్తులందరూ ఇతన్ని బాలాజీ అని పిలుస్తూ హనుమంతుడి అవతారంగా కొలిచేవారు. అయితే ఇతని జీవితం 14 సంవత్సరాల వయసున్నప్పుడు మరో విచిత్రమైన మలుపు తిరిగింది. అదేమిటి అంటే ఈ తోక వలన బాడీ లోపల వెన్నెముక కూడా వంకరవడం మొదలై క్రమంగా నడవడం కష్టంగా మారింది. డాక్టర్స్ తప్పనిసరి పరిస్థితుల్లో ఆ తోకను సర్జరీ చేసి తొలగించారు. అది ఎప్పుడైతే పోయిందో ఇతని గాడ్ స్టేటస్ కూడా అందరితో పోయింది. ప్రస్తుతం అందరి పిల్లల నార్మల్ లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. ఇతని పేరు ప్రణ్షు. పంజాబ్లోని జలంధర్ ప్రాంతంలో జన్మించాడు. నుదురు ముందుకు రావడం, ఫేస్ అంతా ఇలా కనిపిస్తూ ఉండటంతో స్థానికులందరూ ఇతన్ని గణేశుడే మరలా జన్మించినట్లుగా పూజిస్తున్నారు. ఇతని తల్లిదండ్రులు కూడా ఇతని దేవుడిగానే భావిస్తారు. ఎంతోమంది భక్తులు ఇతని దర్శనానికి వస్తూ ఉంటారు. ఇతనిచ్చే దీవెనలు అందుకుంటారు. చివరకు పాఠశాలకు వెళ్ళినా అక్కడ ఉపాధ్యాయులు, స్నేహితులు కూడా ఇతని దేవుడిగానే పూజిస్తున్నారు. ఈ బేబీ 2015 సెప్టెంబర్లో బలరాంపూర్ అనే గ్రామంలో ఇలా వింత ఆకారంలో జన్మించింది. కానీ విచారించాల్సిన విషయం ఏమిటి అంటే పుట్టిన 30 నిమిషాల లోపలనే చనిపోయింది. ఈ బేబీలో కాళీమాత లక్షణాలు వారికి ఏం కనిపించాయో తెలియదు, కానీ ఈమెను కాళీమాత అవతారంగా భావిస్తూ ఈ బేబీని పాతిపెట్టిన ప్రదేశం వద్దకు వెళ్ళి ఇప్పటికే ఎంతోమంది వారి కోరికలు తీర్చాలని ప్రార్థిస్తూ ఉంటారు. ఈమె పేరు లాలీ సింగ్. ఉత్తరప్రదేశ్లో 2008లో జన్మించింది. ఈమెకు మీరు ఇప్పుడు చూస్తున్నట్లుగా 2 faces, 4 eyes, 2 noses, అలానే 2 మౌత్స్. ఈమెను కూడా దేవతల్లో అత్యంత శక్తివంతమైన కాళికాదేవి అవతారంగా పూజించేవారు. ఎన్నో ప్రాంతాల నుంచి ఎంతోమంది ఆమెను దర్శించి ఆమె బ్లెస్సింగ్స్ మాకు దక్కుతాయి అనే సంతోషంతో రకరకాల కానుకలు ఆమెకు సమర్పించి వెళ్ళేవారు. ఈమె 2015 మార్చిలో జన్మించింది. ముఖంపై తొండం పెరిగినట్లు కనిపిస్తుంది. ఈమె తల్లిదండ్రులు సైతం ఈమెను గణేశుడే మరలా జన్మించాడని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ విషయం అక్కడా ఇక్కడ తెలిసి తండోపతండాలుగా ఈ బేబీని పూజించడం కోసం వస్తున్నారు. డాక్టర్స్ ఈమెను అలా పుట్టడం పుట్టుకలోపం అని తేల్చారు. కానీ ఆమె దర్శనం కోసం వచ్చి వెళ్ళేవారు మాత్రం డాక్టర్స్ మాటలను నమ్మడం లేదు. ఇప్పటికీ ఆమెను దేవుడిగానే పూజిస్తున్నారు.
ఈమె పేరు లక్ష్మీ తాత్మ. చూడ్డానికి ఇలా ఉంటుంది. మొత్తం 4 కాళ్ళు 4 చేతులు. ఈమె లక్ష్మీదేవి మరలా ఈ ఆకారంలో జన్మించిందని అందరూ పూజలు చేయడం మొదలుపెట్టారు. ఈమె తల్లిదండ్రులు కూడా పూజలకు అడ్డు చెప్పలేదు. కానీ డాక్టర్స్ వీరికి తన మెడికల్ కండిషన్ అనగా కవలలుగా పుట్టవలసిన వారు ఇలా ఒకరుగా పుట్టడం వల్ల తనకు ఇలా అదనంగా అవయవాలు ఏర్పడ్డాయని, అవి తొలగించకపోతే కొంతకాలం తర్వాత ఆమె చనిపోతుందని, కాబట్టి ఆ పాపకు సర్జరీ అవసరమని తెలపడంతో వారు సర్జరీకి అంగీకరించారు. దాదాపు 30 మంది సర్జన్స్ 27 గంటలకు పైగా కష్టపడి ఆ అదనపు అవయవాలు తొలగించారు. ఇప్పుడు ఈమె దేవత కాదు, అందరిలా నార్మల్ లైఫ్ని ఇలా లీడ్ చేస్తుంది. ప్రతి మనిషి తన జీవితంలో తను ఉండే ప్రాంతాలకు అనుగుణంగా అక్కడ జరిగే సంఘటనల ఆధారంగా ఖచ్చితంగా కొన్ని అభిప్రాయాలు, నమ్మకాలు ఏర్పరచుకుంటాడు. ఈ వీడియోలోని కంటెంట్ కూడా అటువంటిది. మీరు వీరిని ఏ కోణంలో చూస్తారనేది, అది నిజంగా దేవుళ్ళ అవతారాలుగానా లేదా మరేదైనా అనేది కూడా మీ నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ అమేజింగ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Signing off, Vasu Telugu facts.